నిన్న సాయంత్రం గాలివాన కారణంగా నిన్నైతే రాత్రి అయితే కొంచెం మాత్రం వర్షం అయితే పడ్డది. సో గాలివాన కారణంగా అక్కడక్కడైతే పొలాలు అయితే వంగిపోయినాయి అనమాట. ఈరోజు కూడా పరిస్థితి అదే రకంగానే ఉంది. మేఘావృతమై ఉంది. అట్లాగే ఒక్కోసారి ఉడక గాలి తీవ్రత ఎక్కువగా ఉంది. ఒకవేళ ఈరోజు కూడా అదే పరిస్థితి అయితే ఇక్కడ అక్కడక్కడ వంగిన పొలాలు కాస్త ఇంకింత ఎక్కువగా దెబ్బతినే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా కనిపించకపోవచ్చు, చూపిస్తాను. ఇదిగో చూడండి, పొలం అయితే వంగింది. కానీ నిన్నైతే గాలి ఎక్కువగా ఉండి వర్షం అయితే తక్కువగా ఉంది కాబట్టి ఎలాంటి <clears throat> అవి ఏమంటారు అదృష్టవశాత్తు అయితే వడగళ్ళ వాన అయితే పడలేదు. ఇప్పటికి గాలి అయితే బాగానే వీస్తుంది. కానీ వడగళ్ళ వాన లేకుండా ఇప్పుడు గాలి ఎక్కువగా ఉండి వర్షం ఎక్కువగా ఉంటే మాత్రం ఈ అయిన పొలాలు మొత్తం వంగిపోతాయి అన్నమాట, నేలకి పరుచుకుంటాయి. కానీ ఇంకా ఇది సెరుకు పదును ఉండడం వల్ల అలాంటి పరిస్థితి ఏం లేదు. పొలాలు అయితే దగ్గరికి అయితే వచ్చినాయి అనమాట. ఇంకొక నెల ఒక పదిహేను పది పది పదిహేను రోజుల్లో కంప్లీట్గా అయితే అవుతాయి. ఈ నాలుగు రోజుల్లో వర్షం లేకపోతే ఈ పది పదిహేను రోజుల్లో వర్షం కనుక లేకుంటే మాత్రం రైతులైతే చాలా మటుకైతే గట్టెక్కే అవకాశం ఉంది. లేదంటే ఎంతో కొంత నష్టాన్ని అయితే చవి చూడక తప్పదు. Thank you for watching. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో.